Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్ అందరూ వ్లాగ్స్ మిస్ అవుతున్నాం అక్క, వ్లాగ్స్ కూడా చేయండి అని చెప్పేసి అని అంటున్నారు. కంటిన్యూ చేయాలనుకుంటున్నాను ఎప్పటికప్పుడు, కానీ ఏదో ఒక రీజన్ వల్ల అది పోస్ట్ పోన్ అవుతూనే వస్తుంది. అందుకే డే బై డే అనేది వ్లాగ్ అయితే షూట్ చేసి పోస్ట్ చేస్తున్నాను. ఇది ప్రిన్స్ అమ్మని స్కూల్కి పంపించిన తర్వాత వ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తున్నాను. నేను అక్క దగ్గర రెండు జడలు వేయించుకున్నాను. అనునాగిలో మార్నింగే వ్లాగ్ అనేది పోస్ట్ చేశాను. దానికి ఒక్కరిద్దరులేండి, ఒక్కరిద్దరు రెండు జడలు వేసుకున్న దాని గురించి బ్యాడ్గా కామెంట్ చేశారు. సో వాళ్ళ ఇంకిత జ్ఞానం అంతవరకే, ఇంకా అలాంటి వాళ్ళ గురించి మాట్లాడిన మన టైం వేస్ట్ అంతే. ఇంకా గంగిరెద్దు అని అంట, మరి వాళ్ళ ఊర్లో లేదా వాళ్ళ ఇంట్లో వాళ్ళు మనుషులు గంగిరెద్దులాగా, గంగిరెద్దులు మనుషుల్లాగా కనపడతారేమో, కళ్ళ ప్రాబ్లం ఏమో వాళ్ళకి. ఇంకా అంతకంటే ఎక్కువైతే ఇక్కడ సోషల్ మీడియాలో మీ అందరి ముందు నేను మాట్లాడి మిమ్మల్ని అందరినీ కొంచెం ఆ ఇదిలోకి తీసుకెళ్ళాలన్న ఉద్దేశం నాకు లేక నేను మాట్లాడట్లేదు అంతే. నేను ఆల్రెడీ వాళ్ళకి కామెంట్స్లో సమాధానం చెప్పాను. ఒక్కసారి మళ్ళీ ఎందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేసుకున్నాను. ఏ పెళ్ళైతే పిల్లలు పుడితే జడకేమైందండి? జడలేమన్నా జుట్టు రాలిపోయిందా, ఊడిపోయిందా, ఏమైపోయింది? అది ఎప్పుడైనా మనకు నచ్చినట్టుగా డిజైన్స్ వేసుకోవచ్చు, స్టైలింగ్ చేసుకోవచ్చు, దానిది తప్పేముంది చెప్పండి. ఇంకా చిన్నపిల్లలే రెండు జడలు వేసుకోవాలని ఎక్కడైనా రూల్ రాసుందా? ఆ మాత్రం కామన్ సెన్స్ కూడా లేకుండా కామెంట్ చేశారులేండి. ఇంకా ప్రిన్స్ అమ్మకి పెరుగన్నమే పెడుతున్నాను రెండు రోజుల నుంచి క్యారేజ్కి లంచ్లోకి, కానీ ఇంక ఇవాళ ఎగ్ పరోటా అడిగిందనమాట, అందుకని ఎగ్ పరోటా అయితే చేస్తున్నాను. అక్క వాళ్ళు మాకు దగ్గరలోకి వచ్చాక ఎందుకో కొంచెం మనసు ప్రశాంతంగా ఉందన్నమాట. ఏదో ఒక సిచ్యువేషన్లో గబాల అక్క వస్తుంది ఇంటికి, నేను అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను కదా, ఏదో తెలియని హ్యాపీనెస్ అయితే ఉందన్నమాట. ఇంకా పొద్దున్నే అక్క పనులన్నీ కంప్లీట్ చేసుకొని వచ్చేసింది. నేను వంట అయితే చేస్తున్నాను అనమాట.
బావ
బావగారు పొద్దున్నే డ్యూటీకి వెళ్ళిపోతారు, అందుకే ఆవిడ పనులు పొద్దున్నే కంప్లీట్ అయిపోతాయి అనమాట. ఇంకా అలా ఇంట్లో పనులు కంప్లీట్ చేసుకొని అక్క అయితే వచ్చేసింది నా దగ్గరికి. నేను ప్రిన్స్ అమ్మకి ఫస్ట్ లంచ్ పంపిస్తే ఇంక ఇంట్లో పనులు నిదానంగా చేసుకోవచ్చు, అందుకనే ఇంకా నేను బెడ్షీట్స్ అయితే మారుస్తున్నాను అనమాట. ఇవి వేసేటప్పుడు కొంచెం టైట్గా వచ్చేసింది, ఒకవైపు ఓపెన్ అయిపోతుంది, రివర్స్ వేసానేమో అర్థం కావట్లేదు, ఒకదానికి వేసుకోవడం కుదరట్లేదు. ఎప్పుడు నాగి హెల్ప్ చేసేవాళ్ళు, అక్క కూడా పడుతుంది కానీ మా ఇద్దరికి సెట్ అవ్వట్లేదు. ఇంకా నాగి వచ్చిన తర్వాత వేయించాలని చెప్పేసి అయితే అనుకున్నాము. ఇది కూడా ఇటు పక్క తగ్ తగ్గుతుందనమాట. ఇంకా నాగి వచ్చాక వేసేసి, అబ్బా ఇంత కష్టం, నేను లేకపోతే నువ్వు ఏమైపోతావు అని చెప్పేసి అండ్ డైలాగులు ఉంటాయి కదా, అవైతే వేసారనమాట. ఇంక ఇల్లు అయితే మొత్తం చిమ్మేశాను, ఇల్లంతా ఊడ్చాలి. ఈ సండే రోజు పుట్ట దగ్గరికి వెళ్దామని అనుకుంటున్నాము. సో ఇల్లు మొదలుపెట్టిన దగ్గర నుంచి అక్కడికి వెళ్ళలేదు, అదొక గిల్టీ ఉందని చెప్పేసి అన్నాను కదా. సో అందుకే ఒకరోజు ముందంతా పనులన్నీ చేసుకుంటున్నాను అనమాట. ఇల్లు కూడా ఊడవడం తోడవడం కంప్లీట్ అయింది అనుకోండి, తెల్లారు లేసి గబాలన వెళ్ళొచ్చు అన్న ఉద్దేశంతోనే ఇంకా క్లీన్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇది నెక్స్ట్ డే కాదు, సండే, ఇది ఫ్రైడే రోజు వ్లాగ్ అనమాట మీతో షేర్ చేసేది. సో ఇల్లు అయితే మొత్తం నీట్గా చిమ్మాను.
ఫ్రెండ్స్, AGARO వాళ్ళది స్పిన్ మాప్ అనమాట, ఎలక్ట్రికల్ స్పిన్ మాపు. ఇలా ఉంటుంది చూడడానికి. వన్ ఎయిటీ డిగ్రీస్లో ఇది రొటేట్ అవుతూ ఉంటుంది. ఇక్కడ వాటర్ పోసుకోవడానికి క్యాప్ అయితే ఇస్తాడనమాట. ఇక్కడ వాటర్ పోసుకోవచ్చు. ప్యాడ్స్ తీయడానికి పెట్టడానికి అనుకూలంగా ఉంటాయి. ఇవి ఒక్క సెట్ కాదు, మనకి రెండు సెట్లు వస్తాయి అన్నమాట.
సో ఎక్స్ట్రా పేర్ కూడా ఉంటుంది. ఇక్కడ మనకి లైట్స్ కూడా వస్తాయన్నమాట చక్కగా. సో అగారో బ్రాండ్ది హ్యాండిల్ కూడా చక్కగా వన్ ఎయిటీ డిగ్రీస్లో మనకి రొటేట్ అవుతూ ఉంటుంది. ఇదే మూవ్ అవుతూ ఉంటుంది. ఇక్కడ on button, off button and water sprinkle చేసుకోవడానికి ఇక్కడ ఒక బటన్ వస్తుంది. చాలా హ్యాండీగా ఉంటుంది. దీనిది డిస్టెన్స్ కూడా మనకి పెంచుకోవచ్చు అనమాట, ఎంత కావాలంటే అంత. చాలా స్మూత్గా వెళ్తూ ఉంటుంది. నేను ఇప్పుడు ఇది ఆన్ చేసి ఎలా వాడతారో చెప్తాను. దీనికి ఒక ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఒక కేబుల్ వస్తుంది. ఫైవ్ అవర్స్ ఛార్జ్ పెట్టామంటే వన్ అవర్ వరకు యూజ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ వాటర్ ఇందులో పోసుకోవడానికి ఒక మెజరింగ్ కప్ కూడా వస్తుంది అనమాట. దీంతో మనం వాటర్ అనేది పోర్ చేయొచ్చు.
అట్లా ఊరికే నచ్చితే చాలు.
ఇట్లా ఇట్లా మరకలు అంటుతున్నా ఎట్లా క్లీన్ చేసుకోవచ్చు అనేది క్లియర్గా చూపిద్దాము.
చాలే చాలు.
చూస్తున్నారుగా, నేను స్పీడ్లో పెట్టాను, అందుకే మీకు అంత సౌండ్ అనేది అంత నాయిస్ అనేది వస్తుంది. బట్ చాలా స్మూత్గా సింపుల్గా వెళ్ళిపోతుంది అనమాట. అగారో ఎలక్ట్రికల్ స్పిన్ మాప్ అనేది చాలా బాగుందండి. నేను జెన్యూన్ రివ్యూ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా సింపుల్గా క్లీన్ అవుతుంది అనమాట. సో ఎక్కువ బెండ్ అయ్యే అవకాశం అవసరం కూడా లేదనమాట. ఎవరికైనా కావాలంటే డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అమెజాన్లో అవైలబుల్గా ఉంది, పర్చేస్ చేసుకోండి. క్లీనింగ్ కూడా చాలా ఈజీ. మనం వాషింగ్ మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు అనమాట.
నిజంగా చెప్తున్నానండి, మాప్ స్టిక్ మాత్రం ఎక్సలెంట్గా ఉందన్నమాట. రెగ్యులర్గా ఇల్లు తూడ్చి వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇదైతే the best అని చెప్పొచ్చు. సో ఎవరికైనా కావాలంటే ప్రోడక్ట్ అయితే ట్యాగ్ చేశాను, ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. ఈ మాప్ని అయితే ఎండలో ఆరబెట్టేశాను. తర్వాత ఇంకా లక్కీ పాపకైతే స్నానం చేయించేసాను. ఆమెనైతే రెడీ చేస్తున్నాను అనమాట. చాలా డేస్ తర్వాత ఫ్రాక్ వేస్తున్నాను నేను, కొంచెం కొత్తగా అనిపించింది. అక్కకి సాజీ పెరిగి పెద్దదై చాలా ఇయర్స్ అవుతుంది కదా, ఇంకా రెడీ చేయడం కొంచెం ఇష్టము. కానీ లక్కీ అస్సలు రెడీ చేయనివ్వట్లేదు అనమాట. అక్క పౌడర్ వేయగానే కీస్మంటుంది, ఆమె ముట్టుకోగానే కీస్మంటుంది.
అస్సలు కోఆపరేట్ చేయట్లేదు. అక్కకేమో ముద్దు వస్తుంది,
రెడీ చేయాలనిపిస్తుంది. ఇంకా ప్రిన్సీ అయితే మంచిగా చేయనిస్తుంది, కానీ లక్కీ గాడు అట్లా కాదనమాట, ఫుల్ క్రాంకీ అనమాట. అయినా కూడా అక్క ఆమె ఏడుస్తుంటే ఇంకా కొంచెం ఖాళీ ఏమంటారు కెలికిచ్చేసి ఇంకా ఏడిపిస్తూ ఉండే అనమాట. చాలా డేస్ తర్వాత కా కాటుకు కూడా పెట్టాను. ఇంకా అదే కాటుకని ఐబ్రోస్ కూడా పెట్టేశాను అనమాట. ఎంత క్యూట్గా అనిపించిందో. జుట్టు కూడా పెరుగుతూ ఉంది. ఈసారి జుట్టు పెరిగితే మాత్రం క్రాఫ్ కటింగ్ అలాంటిది ఏం చేయించాను, డైరెక్ట్ గుండె అనమాట. ఒక త్రీ ఫోర్ టైమ్స్ గుండె చేయించామనుకోండి, ఇంకా పెరిగే జుట్టు మంచిగా పెరిగిద్ది, బాగుంటుంది అనమాట. ఇంకా చిరాకు కూడా ఉండదు ఆమెకి. వచ్చేది సమ్మర్ కదా, గుండు చేపిద్దామని అయితే అనుకుంటున్నాను. చెప్పాను కదా పుట్ట దగ్గరికి వెళ్తామని, మేబీ వెళ్తే మాత్రం అక్కడే చేపించేస్తాను అనమాట. ఇంకా నేను ఆ స్టిక్తో పెడతా ఉంటే ఆ ముందున్న ములికిని ఇరక్కొట్టేసింది అటు కదిలి ఇటు కదిలి. ఇంకా దాంతోనే ఆ చిన్న ఇరిగిన ములికితోనే అయితే పెట్టేస్తున్నాను అనమాట. బొట్లన్నీ పెట్టేశాను. ఎంత క్యూట్గా రెడీ అయిందో, భలే ఉంది కదా. చిన్న షార్ట్ అయితే తీసాను అనమాట ఇక్కడ. చాలా డేస్ తర్వాత ఇలా ఫ్రాక్ వేసి బొట్లు పెట్టేసి రెడీ చేయడము భలే అనిపించింది. ఇంకా అయితే పడుకుంది. పౌడర్ వేస్తుంటే కదిలింది, కళ్ళలో పడిందేమో అనుకున్నాను కానీ పడలేదు. కానీ ఎక్కువ పౌడర్ అయిపోయింది. పౌడర్ కూడా అంత మంచిది కదండి పిల్లలకి, సో కొంచెం చూసే వేసుకోండి. నేను పొరపాటున పడిపోయింది ఇది. అంటే ఎలర్జీస్ వస్తాయి, డస్ట్ ఎలర్జీ వస్తుంది అంటే నాకు కూడా మన సబ్స్క్రైబర్స్ చెప్తేనే తెలిసిందిలేండి, ముందైతే తెలీదు. ఇంకా సాజు కూడా అక్కకు తోడు, ఆమె ఏడిపిస్తూ ఉంటే ఈమె కూడా కదిలిచ్చి ఏడిపిస్తూ ఉండే అనమాట. అటో ఇటో చేసి ఇంకా లక్కీ గడికైతే పాలు పట్టేసి పడుకోబెట్టేశాను. ఇంకా మేము లంచ్లోకి తినడానికి పప్పు అయితే చేస్తున్నాను. పప్పు నేను ఫస్టే చేసి పంపిద్దాము ప్రిన్స్కి అని అంటే ఆమె పనిమాల అడిగింది ఎగ్ పరోటాని. ఆమెకు నచ్చేది చేస్తే ఒక ముద్ద ఎక్కువ తింటుంది, నచ్చంది చేస్తే మళ్ళీ క్యారేజ్ బాక్స్ ఇంటికి వచ్చిద్ది అనమాట. అందుకే ఆమెకు కావాల్సింది చేసి పెట్టేసి మాకైతే పాలకూర పప్పు అయితే చేస్తున్నాను అనమాట. పాలకూర ముందే కోసి పెట్టేసుకున్నాను, పప్పు కూడా కడిగి కుక్కర్లో అయితే పెట్టేసుకున్నాను. నాకు కుక్కర్ ఏదైతే కొంచెం అప్పుడు కుక్కర్ మూత పేలింది కదా, ఆ కుక్కర్ నేను వాడట్లేదండి, తీసేసాను ఆ కుక్కరు. ఇది వేరే కుక్కర్ అనమాట. ఇంకా పొద్దున కూర మాడిందని కూడా ఎప్పుడు మాడుస్తూనే ఉంటావని చెప్పేసి ఒకరు కామెంట్ చేశారు. నేను ఎప్పుడు మార్చనండి, ఎప్పుడో ఒకసారి మాడిపోతాయి. ఆ మాడిపోయిన దాన్ని కూడా నేను మీతో షేర్ చేసుకోవాలన్న ఇదితోనే షేర్ చేసుకున్నాను. మీరు ఇలా అంటున్నారని తెలిసి నేను షేర్ చేసుకోకుండా దాచి చేయొచ్చు, కానీ నా క్యారెక్టర్ అది కాదనమాట. ఇలా జరిగింది అని చెప్పేసి మీతో షేర్ చేసుకోవాలనిపించి వెంటనే షేర్ చేసుకుంటాను అంతే. కొంచెం వాటర్ ఎక్కువ పోసానేమో పొంగుతున్నాయి అన్నమాట. ఇంకా పప్పు అయితే సిమ్లో పెట్టేసి బట్టలు వేసాను, వాష్ అయిపోయాయి అనమాట. అవైతే ఆరేయడానికి. ఇంకా చాలామంది అక్క డైలీ వ్లాగ్స్ చేయండి అక్క, అన్నయ్యది నీది ఫన్నీ కూడా బాగుంటుంది అలా చేయండి అని చెప్పేసి అడుగుతున్నారు. సో చేయడానికైతే హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తానండి, డెఫినెట్లీ చేస్తాను. మీరు అడిగేదాకా కాదు, మీకు ఏ కంటెంట్ నచ్చితే అది చేస్తేనే కదా నాకు వ్యూస్ బాగుంటాయి. సో దానికోసమే చూస్తున్నాను. ఇంటి పని కూడా ఆపేశారండి, వాటరింగ్ బాగా చేయమన్నారు. సో మూడు పూటలు కాదు నాలుగు పూటలు అలా కొడుతున్నాడు న్యాగి గోడలకైతే నీళ్ళు. ఎందుకంటే ఇప్పుడు ఎంత వాటరింగ్ చేస్తే అంత బాగుంటాయంట గోడలు, అందుకనే. సో గంట గంట గ్యాప్ ఇచ్చి నీళ్ళు కొడుతూనే ఉన్నాడనమాట. సో బట్టలు అయితే మొత్తం ఆరేసాను, అయిపోయింది. ఇంక ఇప్పుడు వాటరింగ్ చేయడానికి అయితే వెళ్ళాలన్నమాట. పాపం ఆ వాటరింగ్ చేస్తూ చేస్తూ ఫుల్ ఫీవర్ వచ్చేసింది అనమాట నాగికి. అలా ఒకరోజు వ్లాగ్ తీయడానికి లేదు, పిల్లలకి బాగాలేక వ్లాగ్ తీయలేదు, నాకు ఒంట్లో బాగాలేక నేను వ్లాగ్ తీయలేకపోయాను అనమాట.
మా ఇల్లు చూపిస్తాను.
అలా లేట్ అయిపోతున్నాయి మాకు.
ఈరోజు ఏం పని జరగట్లేదండి. అలా అని రోజు జరుగుతుందని కాదు, స్లాబ్ వేసిన దగ్గర నుంచి మోస్ట్లీ ఆపేస్తారు. మధ్యలో ఒకటి రెండు రోజులు వచ్చి ఆ పైన ఒక రాయి కట్టడం కానీ ఆ పైన గుమ్మాలు ఎత్తి కొంచెం చుట్టూ గోడ లేపారు. ఒకటి రెండు రోజులు ఏమో జరిగింది పని. ఇప్పటికీ స్లాబ్ కంప్లీట్ అయిపోయి వన్ వీక్ అయిపోయింది అనమాట కరెక్ట్గా. చాలా చల్లగా ఉందండి, ఇక్కడే చల్లగా ఉంది, లోపల ఇంకా చల్లగా ఉంది. మా ఆయన మాత్రం ఒకసారి మొహం చూపిస్తాను చూడండి. చూడండి మా ఆయన మొహం మొత్తం అసలు మొహం పీక్కుపోయి వాసి బాగా ఇదైపోయాడు. ఫుల్గా ఆయిల్ పట్టేశాను, మంచిగా ఏమంటారు మర్దం చేశాను అనమాట, మసాజ్.
మసాజ్.
ఖచ్చితంగా ఒక త్రీ అవర్స్ కొడుతున్నాడు, ఒక వన్ అవర్ గ్యాప్ ఇస్తున్నాడు అండి. చూడండి, ఈ రొచ్చు రొచ్చు చూస్తే మీకే అర్థమవుతుంది. ఒక వన్ అవర్ ఆగడం, మళ్ళీ ఆన్ చేయడం, మళ్ళీ వాటరింగ్ చేయడం, అలా బాగా కష్టపడుతున్నాడు మా ఆయన అయితే. ఇది నా సామ్రాజ్యం అండి, ఇదే ఇదే నా ప్రపంచం. ఇది ఎప్పుడెప్పుడు కంప్లీట్ అయిపోద్ది, ఎప్పుడెప్పుడు కళ్ళ నిండా చూసుకుంటానని వెయిట్ చేస్తున్నాను.
మెయిన్ మన సొంత ఇంట్లో మనం ఉంటాం రా బాబోయ్.
అది చాలా హ్యాపీగా ఉంది. ఇది నా ఇల్లు, ఇది నా my kitchen, my kitchen tour, kitchen vlogs, morning routine vlog, ఇలాంటి ఎన్ని ఎన్ని చేసుకుంటాను, ఎప్పుడెప్పుడు చేస్తాను. వంటగదిలోకి రావడమే, విండోస్ ఓపెన్ చేయడం, మంచిగా చల్ల చూడు గాలి, చల్లటి గాలి ఆస్వాదించడం. ఏంటో చాలా కళలు ఉన్నాయండి, నిజంగా ప్రామిస్ చెప్తున్నాను, మస్తు కళలు వస్తున్నాయి అన్నమాట నాకు ఇది ఇంటి గురించి. ఇలా చేయాలి, అలా చేయాలండి. Thank you so much అండి. ప్రతి ఒక్కరు కిచెన్లో ఏదైనా కొత్తగా కనపడంగానే రీల్ నాకు షేర్ చేస్తున్నారు చాలామంది ఇన్స్టాగ్రామ్లో. కిచెన్ కౌంటర్ టాప్కి సంబంధించినవి అయితే షింక్కి సంబంధించినవి అని, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అలాంటివి వస్తూ ఉంటాయి రీల్స్, అవన్నీ షేర్ చేస్తున్నారు. Thank you thank you so much పేరు పేరున అందరికీ. భలే హ్యాపీగా ఉందండి. ఇలా చేయించుకోవద్దు, అలా చేయించుకో అని చెప్పేసి. ఆ దివాన్ కాట్ వద్దు వద్దు అన్నారు, ఇవాళ దివాన్ కాట్ చూపించాను నేను మీకు, తీసేసి సోఫా అన్నారు. ప్రజెంట్ అయితే అంత బడ్జెట్ ఏం పెట్టుకోవట్లేదు, అంటే ఇంట్లో కావాల్సిన ఏమి తీసుకోను మోస్ట్లీ, నిదానంగా ఒక్కొక్కటి తీసుకుంటాను. కానీ ఆ దివాన్ కాట్ పెళ్ళి అవ్వకముందే మా ఆయన నా కోసం కొన్నదండి. అది టీపై ఒకటి, దివాన్ కాట్ ఒకటి, అది సెట్ వచ్చేసి ఫోర్టీన్ థౌజండ్ ఏమో, టేక్ the అనమాట. అది సెకండ్స్లోనే తీసుకున్నాడు. అప్పుడు మనం అంతా సెకండ్ హ్యాండే, అన్ని సెకండ్ హ్యాండే, డైనింగ్ టేబుల్తో సహా. అలా అని ఇప్పుడు ఓ ఫస్ట్ హ్యాండ్లు కొని అంత ఇదేం కాదు, కానీ చూసి మంచిగానే తక్కువలోనే మంచి ఫస్ట్ హ్యాండే తీసుకుందామని చెప్పేసి. ఇదిగోండి మా ఇల్లు ఇంత. ఇంకా సెంటరింగ్ కూడా ఇప్పలేదు, ఇది ఇప్పడానికి ఫిఫ్టీన్ డేస్ అన్నారు, అంటే ఆల్రెడీ వన్ వీక్ అయిపోయింది, ఇంకొక వన్ వీక్ ఉంచుతారేమో, వన్ వీక్ తర్వాత ఇది తీస్తారేమో.
చల్లగుందే
మస్తు చల్లగా ఉంది.
ఇది. మళ్ళీ మనం పొద్దున్న చేసిన వాటరింగ్ ఇది.
ఇప్పుడు వాటరింగ్ కూడా మాకు పోటీ వచ్చేస్తున్నారు, అంటే ఇంకొక ఆంటీ కూడా ఇల్లు స్టార్ట్ చేస్తున్నారు అనమాట. ఆ ఆంటీ కూడా మేము ఎక్కడైతే వాటర్ తీసుకుంటున్నామో ఆంటీ వాళ్ళ దగ్గర అడిగింది అనమాట. ఇప్పుడు ఆవిడ చేసుకోవాలి, మేము చేసుకోవాలి. సో ఆవిడకంటే మేము ఒక రెండు గంటలు ముందు లేచి చేసుకోవడం, ఆవిడ చేసుకున్న తర్వాత చేసుకోవడము చేయాలి.
అవును,
నిన్నే వాళ్ళది కూడా ఇల్లు ఉప్పదీశారనమాట రేకులు.
వాళ్ళు స్టార్ట్ చేయడానికి టైం పట్టిద్దిలే కొద్దిగా.
అవునా, అంటే వాళ్ళదంతా అవడానికి టైం పడుతుంది.
అంటే కట్టుబడి స్టార్ట్ అవ్వాలి కదా,
నిన్నే రేకులు తీశారు, మళ్ళీ వాళ్ళ పని ఏం చేయట్లేదు, మళ్ళీ అలా స్టార్ట్ చేస్తారు. వాళ్ళది వాళ్ళది అంటే ఇల్లు పని స్టార్ట్ చేసి వాటరింగ్ చేసే టైం కల్లా మనది వాటరింగ్ కంప్లీట్ అయిపోయి ఆపేస్తామేమో, ఆపేస్తాం నాకు తెలిసి.
అయిపోవాలి. అయిపోతే బాగుండు, అయితే పోటా పోటీ అయిపోద్ది.
వద్దు అసలు అది.
అంటే టైమింగ్ సెట్ అవ్వదు. నేను నాలుగింటికి లెగితే నేను కనపడతలేదు, వాళ్ళు నాలుగింటికో ఐదింటికో లేసారు అనుకో, పోనీ ఆరింటికి లేసారు రెండు గంటల కోసమని. ఇక నేను ఎన్నింటికి లెగవాలి ఇంకా? పద.
బాగుందండి ఇది మా ఇల్లు. రా రా, నమస్తే, టైం అవుతుంది రా.
మేము అక్కడి నుంచి వచ్చామో లేదో లక్కీ గడైతే లేచాడనమాట నిద్ర. ఎంత క్యూట్గా ఉందో చూడండి.
Good morning Lucky, good morning.
వదినా నా కోసం వెళ్తుందా? అవునా?
తీయవే, చూడవే ఎలా ఎగురుతుందో. పడతామా? జింగ చిక జింగ చిక జింగ చిక జిసింజి జిసింజి.
ఏమంటున్నారు?
హాయ్ ఫ్రెండ్స్,
దేనికి రాది అంటుందా?
హాయ్. కాటుకు పెట్టుకున్నావా? బాగుంది. బుజ్జు బుజ్జు పెట్టు.
వెళ్ళిన తర్వాత ఏమడుగుతున్నారు? చెప్పలేరా? నేను అన్నయ్యగా.
నాకు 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 బాయ్ బాయ్. హాయ్. జిసింజి జిసింజి జిసింజి.
అలా ఆమెతో కాస్త టైం స్పెండ్ చేశాక అందరం కలిసి అయితే భోజనం చేసామన్నమాట. నాగీకి నంచుకోవడానికేమో ఆమ్లెట్ వేసాము. మేము ప్రిన్స్ కోసం వండిన ఎగ్గు పొరుటుండే అది ఉన్న చింతకాయ పచ్చడి వేసుకొని పాలకూర పప్పుతో అయితే అందరం అన్నం తినేసాము. ఇది వచ్చేసి సాయంత్రం అనమాట. లక్కీ పాపకి రెండు పూటలు స్నానం చేయించేస్తున్నాను. అవి చెమట గుల్లల్లా వచ్చాయని చెప్పేసి అన్నాను కదండి, దాని గురించి అనమాట. స్నానం చేయించానని ఓ ఏడుస్తుంది. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. ఇంకా వాడిని పడుకోబెడితే పెద్ద పని అయిపోయిద్దని చెప్పేసి వాడిని అయితే పడుకోబెడుతున్నాను అనమాట. చాలామంది దానికి క్యాండిడ్ పౌడర్ కూడా యూజ్ చేయమని చెప్పారు, అదే యూజ్ చేస్తున్నానండి. బెటర్గానే ఉంది రిజల్ట్. తనైతే పడుకుంది. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. మీకు గుడ్ మార్నింగ్ చెప్తూ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ప్రిన్సీ స్కూల్కి వెళ్ళడానికి రెడీగా ఉంది. ఈ ఒక్క చిన్న ముక్క తీసాను, తర్వాత ఇంకా వ్లాగే అసలు తీయలేదనమాట. నాగీకి ఫుల్ ఫీవర్ ఉండే. ఇదండి ఇవాళ వ్లాగ్. ఎలా అనిపించింది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయండి.
Thank you thank you so much for watching అండి. Have a good day. Bye bye.